అందరికీ నమస్కారం నిన్న మేము అందరం కలిసి విజయవాడ తెలుగుదేశం కృష్ణా జిల్లా ఉమ్మడి కృష్ణా జిల్లా తెలుగుదేశం నాయకత్వం కలిసి రాష్ట్ర ప్రజలు బాగుండాలని హోమం చేశాం అది దిగ్విజయంగా జరిగింది అంతేకాకుండా త్వరలో రాష్ట్రానికి మంచి జరగాలి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకున్నాం తప్పకుండా ఆయన అవుతారు గత కొద్ది రోజులుగా మన స్థానిక ఎంపీ కొంచెం మతి భ్రమించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వారికి ఓటమి భయం పట్టుకుంది ఆ ఓటమి భయంతో ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఆయనకే అర్థం కావట్లేదు కొంతమంది పిచ్చి కుక్కలని ఊర కుక్కలని ఇట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు నిజంగా గుర్తుంచుకోవాలని కుక్కలకి విశ్వాసం అయినా ఉంటుంది నీకు ఆ మాత్రం విశ్వాసం కూడా లేదు నిన్న ఇంత వాడిని చేసిన చంద్రబాబు నాయుడు గారి మీద విశ్వాసం లేకుండా ఉన్నావు వాటికి ఉన్న విశ్వాసత కూడా నీ దగ్గర లేదు అంతేకాకుండా ఒకటే చెప్తున్నాం నీకు మతి భ్రమించింది పక్షులు ఒకే రకం పక్షులన్నీ ఒకే గూటికి చేరినట్టు సైకోలన్నీ ఒక సైకో పార్టీ చెంతకు చేరినాయి కాబట్టి మీరందరూ ఏమి చేసినా రాష్ట్ర ప్రజలు వాళ్ళ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చెయ్యాలని ఎంతో ఆతృతితో ఎదురు చూస్తున్నారు తప్పకుండా రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని నూట ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై ఐదు నియోజకవర్గాల్లో పైగా ఉమ్మడి తెలుగుదేశం జనసేన అభ్యర్థులు గెలవబోతున్నారు అంతేకాకుండా ఆశ్చర్యకరమైన రీతిలో పులివెందుల్లో కూడా జగన్ ఓడిపోతున్నారు మీరు గుర్తుంచుకోండి ఇవాళ ప్రజలకే కాదు ఆ పార్టీలో ఉన్న వ్యక్తులకు కూడా అర్థమైపోయింది వైసీపీ ఓడిపోతుందని అందుకనే ఎవరికారు వేరే దారులు ఉంటే నీకు మతి భ్రమించి నువ్వు నీ పక్షులు ఏ నీ రకమైన పక్షులైన అందరూ ఒకే గుడికి చేరారు కాబట్టి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు నువ్వు గుర్తుంచుకో నువ్వు మూడు లక్షలతో ఓడిపోతున్నావు అందరికన్నా నీకే ముందు తెలుసు నువ్వు అనుకున్నది నువ్వు నీ ద్వారా మళ్ళీ నువ్వు ఎదురుగా ఇది చేయటం నీకు అలవాటు పోయినసారి పీఆర్పీలో కూడా చేశావు నీ ప్రజలు మా తెలుగుదేశం పక్షాన ఉన్నారు ఘన విజయం సాధించబోతున్నారు ఏడుగు నియోజకవర్గాల్లో ఇవాళ ప్రజలు తెలుగుదేశాన్ని గెలిపి జనసేన అభ్యర్థుల్ని ఎన్టీఆర్ జిల్లాలో గెలిపించబోతున్నారు నీకు ప్రజాకోటలో తప్పక శాస్తి జరుగుతుంది ఇక జీవితంలో ప్రజా జీవితంలో నువ్వు మిగిలి గట్టిగా హెచ్చరిస్తున్నాను ఇవాళ అతను అవినాష్ అనుచరుడు మొన్నే చెప్పా అతను అవినాష్ కింద అనుచరుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు అతని ఆదరణ ఏ విధంగా ఉండేదో మీకు తెలుసు మా నాయకులందరూ ఇతని మీద ఇష్టం లేకపోయినా కూడా మా గౌరవ ఎంపీగా గౌరవించారు అక్కడికి వెళ్ళినాక అవినాష్ అనగమాల లేకపోతే ఇన్ఛార్జ్ ఎవరుంటే వాళ్ళ అనగమాల తిరగటం తప్పితే ఇతనికి అసలు ఏమీ లేదు ఇతనికి టిక్కెట్ కూడా ఇస్తారని మాకైతే నమ్మకం లేదు మొన్న జగన్ యొక్క చర్యలు చూస్తే ఇతనికి టికెట్ వచ్చే పరిస్థితి కూడా లేదు అదే చెప్తున్నా ప్రజా జీవితంలో ఇతను కనపడ్డావు ఇతను మతి ప్రేమించింది ఇతనికి పిచ్చెక్కి మాట్లాడుతున్నాడని నేను చెప్తున్నాను ఇప్పుడు తెలుగుదేశం జనసేన నుంచి నుంచోవ్వాలనేది మా నాయకులు ఇద్దరు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఒక డెసిషన్కి వచ్చారు వారు త్వరలో అనౌన్స్ చేయబోతున్నారు అంతేకాకుండా ఉమ్మడి మేనిఫెస్టో కూడా అరేంజ్ మేము అందరం ఎవరిని అనౌన్స్ చేసినా కూడా కలిసికట్టుగా ఉండే ఏడు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థిని తప్పకుండా గెలిపించుకుంటాం